నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పేరు శ్వేత ఖాన్. ఈ దొంగ డాష్ని ఏం చేసినా తప్పులేదు. దీన్ని నిలువున నడి రోడ్డు మీద తలకిందల ఏడాలు తీసి కొరడాలు ఇచ్చి ప్రతి ఒక్కరికి దీన్ని ఎన్ని కొరడా దెబ్బలు కొట్టినా కూడా తక్కువే. ఎందుకు ఈ శ్వేత ఖాన్ గురించి ఇలా మాట్లాడుతున్నానంటే ఇది ఏఎన్ఐకి సంబంధించిన వీడియో, అందుకే నేను స్క్రీన్ మీద ప్లే చేయలేకపోతున్నాను. ఒకసారి ప్లే చేసి మాత్రం చూపించగలుగుతాను. ఐఏఎన్ఎస్కి సంబంధించింది ఇదే. ఈ దొంగ ముండే శ్వేత ఖాన్ అంటే తీసుకెళ్తున్నారు కదా, అగో అది ఏం చేసిందో చెప్తా. దీనంత దరిద్రపుది, దీన్ని ఎంత కొట్టినా తప్పులేదు. ఇలాంటి వాళ్ళకు స్వర్గంలో ప్లేస్ ఉండదు, నరకంలో ప్లేస్ ఉండదు. ఎందుకంటే ఇలాంటి దరిద్రపు ముండలు నరకానికి వెళ్ళింది అనుకోండి, నరకం ఇంకా నాశనం అయిపోతుంది. ఎంత దుర్మార్గురాలు అంటే దీని గురించి చాలా చెప్పాలి, చెప్తా. ఆడది అని ఆడవాళ్ళు చెప్పుకోవడానికి సిగ్గుపడే పరిస్థితిని తీసుకొచ్చింది శ్వేత ఖాన్. ఇది ఎంత దరిద్రపు ముండంటే సెలెక్టివ్గా కొంతమంది హిందూ అమ్మాయిని సెలెక్ట్ చేసుకొని ఆ హిందూ అమ్మాయిలకు అవకాశాలు ఇప్పిస్తా, ఆర్థిక సమస్యలు తీరుస్తా, లేకపోతే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ను వాళ్ళకున్న పరిస్థితుల్లో క్యాప్చర్ చేసి వాళ్ళని ఫోర్న్ పరిశ్రమలో బలవంతంగా నెట్టి వాళ్ళ జీవితాలను నాశనం చేసిందట. ఈ శ్వేత ఖాన్ అనే దరిద్రపు ముండను హౌరా పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. ఈ దరిద్రపు ముండ వల్ల ఎంతోమంది చిన్న చిన్న హిందూ బాలికలు, హిందూ అమ్మాయిలు బలైపోయారు శ్వేత ఖాన్ వల్ల. నిజంగా కోపం వస్తుంది. ఎప్పుడూ పరిధి దాటి తిట్లు తిట్టలేదు, కానీ ఫోర్న్ వీడియోలు చేయడానికి, సినిమాలు చేయడానికి హిందూ అమ్మాయిలనే టార్గెట్గా చేసుకొని, అందులో చిన్న చిన్న పిల్లల్ని టార్గెట్ చేసుకొని, వాళ్ళ అవసరాలను టార్గెట్ చేసుకొని, వాళ్ళ చిన్న చిన్న కోరికల్ని టార్గెట్ చేసుకొని వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేస్తుందంటే ఇలాంటి దానికి నరకంలో కూడా నేను ఎంట్రీ. ఎక్కడికి పోకుండా గదేదో యమలీల సినిమాలో తనికెళ్ళ భరణి ఇట్లా ఏలాడుతుంటాడు చూసిండ్రా, గట్ల ఏలాడాలి. ఇది దీనికి ఎలా ఉండాలి అంటే శిక్ష నడి రోడ్డు మీద కట్టేసి ప్రతి ఒక్కరితో ఒక కొరడా దెబ్బ, ఒక చెప్పు దెబ్బ, ఒక తూ అని ఉమ్మేయించాలి. అట్లా చేసినా సిగ్గురాదేమో. ఆడది మళ్ళీ ఇది ఆడదయ్యుండి ఇంకో ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుందంటే ఇది అసలు ఆడదా లేకపోతే దాన్ని ఏమంటారు, పామా? ఛీ, దీని గురించి తెలుసుకున్నప్పుడు చదివినప్పుడు ఎంత కోపం వచ్చిందంటే, మరి ఈ శ్వేత ఖాన్ అయితే హౌరా పోలీసులు అరెస్ట్ చేసిండ్రు, మరి దీనికి బెయిల్ ఇస్తారా, తీసుకుపోయి కటకటాల్లో నెట్టేసి మళ్ళా కోలుకోకుండా చేస్తారా, ఏం చేస్తారనేది వెయిట్ చేయాలి. కానీ ఒకటైతే చెప్తున్నా, ఇలాంటి వాళ్ళకు బతికే హక్కు లేదు. వాళ్ళ సావు ఎంత ఎంత ఘోరంగా ఉండాలంటే ఇంకొకటి తప్పు చేయాలంటే భయపడే స్థితిలో ఉండాలి. సూదులతో పొడిచి అదేదో ఉంటుందిగా, ఎర్రలన్నింటినీ వేస్తే పాకుతూ ఉంటే రక్తం, జలగలన్నింటినీ వేసి కుంభీ పాకమని ఇలాంటివి చెప్తుంటారు చూసిండ్రా. అలాంటి పనిష్మెంట్లు అన్నీ ఇచ్చి నొప్పితో కుషించి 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 సచ్చేలాగా చేయాలి. ఎందుకో చిన్నపిల్లల జీవితాలతో ఆడుకునే వాళ్ళు ఈ మధ్యకాలంలో పెరుగుతున్న నేపథ్యంలో కోపం, ఆవేశం పెరిగిపోతుంది. మీరు చెప్పండి, నేను మాట్లాడిన మాటల్లో తప్పుందా? ఈ శ్వేతాఖాన్ లాంటి దాన్ని అలాంటి శిక్షలే పడాలంటారా వద్దంటారా? మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, బట్ are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబం యొక్క వ్యవస్థను పెద్దదిగా చేస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం అండి. ప్రతిరోజు వీడియోల్లో అడుగుతున్నా కూడా ఎక్కడో కొంత బాధ ఉంది, కామెంట్స్లో అడుక్కుంటుంది అని పెట్టినప్పుడు, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. బట్ నేను న్యాయంగా, ధర్మంగా, నిజాలను నిర్భయంగా చెప్తూ నన్ను ఆదరించే వాళ్ళని మాత్రమే సహాయం చేయమని అడుగుతున్నాను. కాబట్టి నేను ఆ విషయంలో ఏం ఫీల్ అవ్వను. ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఇచ్చే చిన్న ప్రకటన ఈ ఛానల్కి ఎంత ఉపయోగపడుతుంది అనేది. అలా ఆలోచించిన వాళ్ళు 8328500576 నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. జై హింద్, జై భారత్.